హలో అండి, welcome to my channel. అప్పుడప్పుడు సేమియాతో ఇలాంటి sweet చేసి పెట్టండి, మీ పిల్లలకి ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ సేమియాతో చేసుకోవడం చాలా సులువండి. సేమియాలు ఈజీగా చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయి. పాయసం కూడా చాలా ఫాస్ట్గా తయారవుతుంది. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు చాలా ఈజీగా చేసి పెట్టచ్చు. ఫస్ట్ మనం జీడిపప్పులు బాగా వేపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు సేమియాలు తీసుకొని వాటిని బాగా ఎర్రగా వచ్చేదాకా మనం వేపాలి. ఆ తర్వాత ఆ సేమియాలని ఒక హాఫ్ లీటర్ పాలల్లో ఉడకబెట్టాలి. చక్కగా పాలు మనకు పాలల్లోనే ఆ సేమియాలు ఉడికితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ తర్వాత ఒక కప్పు పంచదార వేసి కలపండి. యాలక్కాయలు కూడా అందులోనే వేసేయండి. తర్వాత ఆ సేమియాలు ఎంత బాగా అడుగంటకుండా మనం అలా కలుపుతా ఉడకబెట్టాలి. అప్పుడే దాని టేస్ట్ అండి. కింద అడుగంటకుండా చూసుకోవాలి. ఉడికేదాకా చూసుకొని అంత పాలు కూడా బాగా చిక్కగా వచ్చి పాలకోవా కొంచెం అలా ఆ ఫ్లేవర్ వస్తుందండి. ఆ తర్వాత మనకు కావాల్సింది ఫుడ్ కలర్. ఫుడ్ కలరు, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి ఇది వేసి ఆ తర్వాత పైన జీడిపప్పులు, దూరగా వేపిన జీడిపప్పులు పైన చల్లేసి సర్వింగ్ చేయండి. మళ్ళీ మళ్ళీ తిన్నవాళ్ళు అడుగుతారు. కావాలంటే మీరే చూడండి. ఈ sweet తయారు చేసి ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.